హాయ్ హలో అండి, నేను Mee yamini. ఈరోజు అయితే మీకు రుద్రాక్ష ఒరిజినల్ రుద్రాక్ష ఒరిజినల్ రుద్రాక్షకి డూప్లికేట్ రుద్రాక్షకి మధ్య డిఫరెన్స్ అయితే అయితే మీకు ఈ ఫుల్ లెంత్ వీడియోలో అయితే ఉంటుంది. వీడియో లెంత్ ఎక్కువ అనుకోకుండా మొత్తం అయితే చూ చూడండి ఆయన చెప్పే విధానం కానీ, ఎందుకంటే మా బాబాయ్ ట్రై చేశాడు ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు చూపించడము ఏదో ఇలాగ మూవ్ చేశాడని ఏం లేదు, మన జస్ట్ మన చేతులతోనే నేనైతే చూశాను. ఒక two rupee coins one rupee coins రెండు ఉంటే చాలు. ఒరిజినల్కి డూప్లికేట్కి మనం ఇచ్చే మనం తెచ్చుకొని వేరు చేస్తూ ఉంటాము. అలా అని కాదు, మనకు ఒరిజినల్కి డూప్లికేట్కి తేడా తెలియాలమ్మా వీడియో తీయంటే. నేను ఎప్పుడో తీసింది ఇప్పుడైతే అప్లోడ్ చేశాను. ఇది ఎక్కడో కాదు, గుత్తుకొండ బిలం ఉంది కదా, అక్కడికి వెళ్తే ఫుల్ వీడియో అంతకుముందు పెట్టాను, ఆ వీడియోలో అయితే ఉంది చూడండి. ఇదైతే ఏకముఖి రుద్రాక్ష అండి. ఏకముఖి రుద్రాక్ష ఇయర్కి ఒక్క చెట్టుకి ఒక్కటే వస్తుందంట. ఇది త్రీ థౌజండ్ అయితే చెప్పారు. అంటే మనం అంత వర్త్ అయితే ఉంటుందని అనుకున్నాను నేనైతే. ఇంకా రెండు ముఖాలు, మూడు ముఖాలు, నాలుగు ముఖాలు వేటి వేటి స్పెషల్ అయితే వాటికే చెప్పారు. ఒకసారి వీడియో చూడండి. నేనైతే నాలుగు ముఖాలు అయితే తీసుకున్నాను. అది ఎందుకంటే మా బాబు కొంచెం ఎడ్యుకేషన్ దానికి సంబంధించి రుద్రాక్ష.
అందులో గల్లగల్ల
జరుగుతుందా?
పక్కన ఉందిగా మందాన్ని వాళ్ళని చూసుకుని తేడా అర్థమైంది నీకు.
అలా పనిచేస్తుంది అనమాట. ఆ మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఇది. మనకి పిట్యూటరీ గ్రంథి అని ఒకటి ఉంటుంది,
కోటేశ్వరమ్మ. మంది అట్టు పురుగు దానికి అయిపోతారు, మందాన్ని నమ్మకం ఎందుకు అయిపోతుంది?
Pituitary gland.
దాన్ని ఉత్తేజం చేస్తుంది. ప్రతి ఒక్క గ్రంథిలో ఒక రకమైన ఎంజైమ్ తయారవుద్ది, దాన్ని ఎక్కువ తనం చేస్తుంది.
గుంజిపాప వాళ్ళు చేయను మలవటం బాగా మంచిది, పైరు బాగా అయింది. నువ్వు అందుకని నేను చెప్పింది ఫస్ట్లో
ఎక్కడ వేరు చేయాలి?
మెడలో
కంఠంలోనా?
పురుగు లేక పెట్టుకోవడం అని చెప్తాను
కట్టుకోవాలి.
కంఠంలోనా
నేను. అందుకే నువ్వు ఎక్కడ కూర్చుంటే ఉడుకుంటే డ్రైవర్ వస్తే
పిట్యూటరీ గ్లాండ్ మీద పనిచేస్తుంది ఈ రుద్రాక్ష.
కట్టుకుంటావా మరి?
రెండు గంటలకు శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోతుంది.
తీసుకుంటావా మరి?
ఏముంది,
తీసుకుంటాను.
పిట్యూటరీ గ్లాండ్లో ఉన్న ఎంజైమ్ని ఎక్కువ ఉత్పత్తి చేస్తుంది.
మూడు మూడు ట్యాంకులు సరిపోతుంది కానీ
చతుర్ముఖి నాలుగు తలకాయలు ఏ దేవుడికి ఉంటాయి? ఆయన బ్రహ్మదేవుడి భార్య ఎవరు?
ఐదు వందలు పడుతుంది,
సరస్వతి.
సరస్వతి దేవుని సంకేతం
ఇరవై ఐదు వందలు.
చదువు.
జ్ఞానానికి,
జ్ఞానం.
నాలుగు సార్లు పడుతుంది బాగా, ఒక పక్క నాలుగు సార్లు,
బుద్ధి వికసింపజేయటానికి పిట్యూటరీ గ్లాండ్ అని అంటారు దాన్ని, ప్లీనియల్ గ్లాండ్.
మధ్యలో ఒక సార్లు దానికి కూడా ఎక్కువ తీసుకుంటాం, దానికి కూడా తీసుకుంటుంది.
ఆ ప్లీనియల్ గ్లాండ్లో ఉన్న ఎంజైమ్ని ఎక్కువ ఉత్పత్తి చేస్తుంది.
సగం కాస్తుంది, అది కూడా సగం పై మూడు సగం కాస్తుంది.
అది ఎక్కువ ఉత్పత్తి అయితే తెలివితేటలు పెరుగుతాయి కదా.
ఇప్పుడు మనుషులు ఈ రావు మీన బాసంటే వాళ్ళు ఇతరులు చూపిస్తారు లోన
చదువుకున్నావా? దాని మీద పనిచేస్తుంది.
చదువుతున్నాడు, నైన్త్ క్లాస్.
వాళ్ళు వాడి ప్రాణమైన కానీ డబ్బుల కోసం వస్తున్నారు వాళ్ళు.
సైన్స్ వాళ్ళు చెప్పింది ఇది.
వాడి ప్రాణం మీన బాసంటే కదా మండలి
పూర్వంలో ఋషులు ఏంటంటే ఇదిగో పలానా చేసుకుంటే బాగుంటుంది, పలానా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పారు. ఇప్పుడు సైన్స్ వాళ్ళు ఏంటంటే పరిశోధనలు చేసి దీంట్లో ఇదిగో ఇది ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇది కొంచెం రిలీఫ్గా పనిచేస్తుంది, అది అలా కనుక్కున్నారు.
అది మరి అది
అందుకని దాన్ని వాడుకోవటం మొదలు.
ఏది ఇదా?
అది
ఇది సిక్స్ ఫేస్, ఆరు ముఖాలు, సుబ్రహ్మణ్య స్వామి.
ఏ భీమాని కానీ మించింది ఏం లేదు.
సుబ్రహ్మణ్య స్వామి
ఉన్న మందుల్లో
నా జాతక దోషం.
దేనికి?
భీమానం తర్వాత ఏదైనా సరే
రక్షణాధికారి, సర్వ సైన్యాధ్యక్షుడు, రక్షణగా పనిచేస్తుంది, కుజ దోషాల మీద పనిచేస్తుంది, ఉద్యోగం, వ్యవసాయం, వ్యాపారం, అనారోగ్యం, ఇట్లా ఆరు రకాలుగా ఉపయోగిస్తుంది.
భీమానికి తేనె కలుపుకుంటుంది. బయట వేసామనుకో రైడ్ కానీ కరాటీ కానీ, కరాటీ కట్టుకోవటం కట్టుకోలేరు
ఆరు ముఖాలు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినవి. పార్వతీ పరమేశ్వరులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, సరస్వతి దేవి, శివుడు.
నాలుగు వేలకు డబ్బులు ఉంటే వస్తుంది.
ఐదు తలకాయలు ఏ దేవుడికి ఉంటాయి?
గ్యాస్ అయితే మీ చుట్టాలు కొంచెం వస్తుంది.
ఆంజనేయ స్వామి.
హనుమంతుడికి.
ఇంకొక ఆయనకు ఉంటుంది.
మరి ఇంకా వస్తుంది
శివుడికి ఉంటాయి ఐదు ముఖాలు ఉంటాయి.
ముద్దు పెట్టుకోదు, చూసి జాగ్రత్త చేస్తాను.
సత్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, ఐదు రకాల మంత్రపుష్పములు చదువుతారు.
ఇది దొంగ కూడా ఉంటుంది చూసి జాగ్రత్త చేస్తాను.
హ్మ్.
అఘోరే, అఘోరోభ్యం, అఘోర, సత్యోజాత, వామదేవ, దక్షిణ, తత్పురుష, ఐదు ముఖాలు ఉంటాయి శివుడికి.
మరి ఇంకేంటి?
ఐదు నామాలతో పిలుస్తారు. అందుకే శివుడికి ఐదు ముఖాలు, ఐదు ముఖాలు రుద్రాక్ష.
ఇవి?
అది ఐదు ముఖాలు
రెండో పిల్లలు ఉంటుంది, అది తీసుకురమ్మ.
అదే.
శివుడిదే.
శ్రీమాన్
కొంచెం
ఆ! ఆ!
జర పరీక్ష చేద్దుగానే చేపెట్టారని చేపెట్టు.
పరీక్ష. ఆ!
ఈ రుద్రాక్ష పెట్టి దాని మీద చాపు చేయి చాపు, దీని మీద పెట్టుకొని జస్ట్ అట్లా టచ్ చెయ్యి. ఆ వీడియో చేస్తుంది చూద్దు కానీ అసలు దాంట్లో ఎనర్జీ ఏముంది అసలు ఏంటి, ఏళ్ళు తగలకుండా దాని మీద పెట్టు బిల్ల.
చేయితా నగలే మాకు ఏలు
అదేం చేస్తుందో చెప్పు, ఏం చేస్తుందమ్మా?
బాగా బరువు పెట్టబాక, లైట్గా మోయినంగా
పర్వాలేదు, లైట్గా అట్లా జస్ట్ టచ్ చేయి చాలు, లైట్గా టచ్ చేయండి. ఓకే, ఎక్కువ అనిచ్చకుండా అలాగ జస్ట్ సెంటర్లో పెట్టు బిల్లని.
గట్టిగా అని బాబు
అని దానికి ఏం చేస్తుందో చూడు,
హాయ్.
ఏం చేస్తుందమ్మా వీడియోది చూపించాలి జనాలకి.
తిరుగుతుంది.
కొంచెం సరిగ్గా పెట్టు, తిరుగుద్ది
తిరుగుతుంది.
తిరుగుతుంది. ఆ!
తిరుగుతుంది.
పెట్టుమా.
తిరుగుద్ది కదా మరి పవర్ అదే కదా.
అదే నిజమైన రుద్రాక్ష డూప్లికేట్ అనే పరీక్ష అనమాట.
రుద్రాక్ష పవర్ అంటే ఇంక అదే.
ఆహా! ఒరిజినల్‌కి, డూప్లికేట్‌కి అలా తేడా.
ఒరిజినల్కి తిరుగుద్ది, ప్లాస్టిక్కి చెక్కతో తయారు చేసింది తిరగవు.
ఓకే.
నిజమైన రుద్రాక్షలు చెట్టుకు కాసిన దాంట్లో అయస్కాంత శక్తి ఉంటుంది. పెట్టండి, చూడండి, తీయాలి, తీసి జనాలకు చూపియాలి. నిజమైన ఎదుగు ఇలా ఉంటే ఇలా కొని ఇలా తిప్పుకొని కనుక్కోండి అని చెప్పండి. జస్ట్ టచ్ చేయి చాలు, టచ్ చేసి ఉంచితే తిరుగుద్ది. ఉంచు, టచ్ చేసి ఉంచు, బరువు పెట్టకుండా అని తగలాలి, ఇంకా తగలేదు అది.
బరువు పెట్టకుండా నేను
నా మను
ఏం చేస్తుంది, తగిలితే
హ్మ్.
వాళ్ళది గుళ్ళ పిల్లలు ఉండితే తొమ్మిది ఎకరాలు
తిరుగుద్ది,
ఉమ్, తిరిగింది తిరిగింది.
తిరుగుద్ది.
బిల్లని నువ్వు అదే పడుతున్నావు.
దారి ఉంది చాలు, సగం పోద్ది.
చాలు. ఇప్పుడు నేను పెడతా చూడు, నీకు
పెట్టింది అక్కడ పెట్టిపోయింది. నీది కూడా
నీకు
అలవాట్లేదు కదా,
పెట్టబాక ఉంటుందా?
సర్వ అలవాట్లేదు.
అలవాట్లేదు. ఇప్పుడు చూడు,
పైరు పెరకదలిగే చేయాలి అది.
ఏం కాదు, ఏమైంది పెరిగినా కానీ వాళ్ళు ఇప్పుడు రెండోసారి కొడతాం. వాళ్ళు వాళ్ళు కన్నీ ఏదో కర్ణాటక నుంచి తెప్పించానంట. పురుగు లేదు అసలు, ఒక్క పురుగు కనపడదు చేను మొత్తం మీద. రెండు సార్లు వాళ్ళు కొట్టింది ఇప్పటికి.
కర్ణాటక నుంచి విత్తనం ఎవరు వాళ్ళు?
గుళ్ళ పిల్లలు పనవరగా పనవరావు బజార్
అదొక్కటే తిరిగితే అన్ని తిరుగుతాయి.
మ్యాగ్నెట్.
అన్నీ తిరుగుతాయి. ప్రతి ఒకటి నీ నచ్చింది ఒకటి తీరా బుజ్జి బాబు.
పాపిరెడ్డి అని ఉండే ముందు ఇక్కడ దాని వాళ్ళు సేమ్
పెడదాం ఇప్పుడు చూడు,
అది చాలా పెద్దగా ఉంది కదా!
తెలుసు.
పర్లేదు, నిలబడితే చాలు తిరుగుద్ది.
రెండు సార్లు ఇప్పుడు కొట్టింది, ఇప్పుడు మనం మూడు సార్లు కొట్టి మన దాంట్లో పురుగులు ఆడుకొని
ఇప్పుడు పెడితే
మూవ్ అవుతున్నాయి.
చూడండి.
అయిద్ది.
విమానం పైడి ముందు అసలు
ఆ!
ఏం చేస్తుందమ్మా అంటే మన ఏళ్ళు తగలకుండా ఉంటే
ఇది ఇంకా బా పెద్దదైనా గాని మూవ్ అవుతుంది చూడు.
విమానం పైడి
ఆ!
తిరుగుద్ది. ఏం చేస్తుంది?
అదేలే ఇందాక బాబు పట్టుకున్నప్పుడు అరచేతిలో తగులుతుంది.
విమానం కరాటీ మనిషి కరాటీ పట్టలేరు,
తగులుతుంది.
ఆ!
మంట పుట్టుద్ది.
అలాగే ప్రతి ఒక్కటి మన దగ్గర తిరుగుతాయి.